ఇంకో ఇది ఒక వీడియో చూడుర్రి. మా ఇంట్లో కడప దగ్గర ఒక గుర్రపు కండ్రిగ ఇది పెద్దది. ఆకుతేలు పడితే దానికంటే డబుల్ బరువు, డబుల్ త్రిబుల్ బరువు ఉంటుంది కావచ్చు ఇది. లేవకపోయినా అది ఎత్తుకపోదామని ట్రై చేస్తుంది. ఇంకో ఇది ఎట్లుంది చూడుర్రి వీడియో. ఎంత ఎఫర్ట్ పెడుతుంది, ఎంత ట్రై చేసినా దాని సామర్థ్యం ఎంతనో దానికి డబుల్ త్రిబుల్ ట్రై చేస్తుంది. ఎగిరిపోదామని చూస్తుంది దాన్ని ఎత్తుకొని, కానీ దాంతో అయితలేదు. ఇంకా అదే ఈ వీడియో మేము మ్యాక్సిమం ట్రై చేసినాం. ఇంకా దగ్గర పెడితే లేచిపోతుందేమో అని, ఇసిపెట్టిపోతుందేమో అని మేము కొంచెం దూరం దూరం నుంచి తీస్తున్నాం. కొన్నిసార్లు చీకట్లోకి పోతుంది, కొన్నిసార్లు వెలుతురికి వస్తుంది. దాని కాన్ఫిడెన్స్ చూడు ఎంత ఉందో. ఎంత సిచ్యువేషన్ వచ్చినా అది ఇసిపెడతలేదు. ఇట్లా లేపుదామా అట్లా లేపుదామా అని ఎంతో ట్రై చేస్తుంది. ఆల్రెడీ అప్పటికే చనిపోయినట్టుంది అది, ఆకుతే ఇలా పచ్చ పురుగు ఉన్నట్టుంది. అట్లయినా అది ఇసిపెడతలేదు. దానికి లేవదని లేస్తలేదు. మ్యాక్సిమం ఎఫర్ట్ పెడుతుంది కానీ అయినా దాని శ్రమకు మించి ట్రై చేస్తుంది కానీ అది కుదరతలేదు. ఎటు దారి దొరికితే గుంజుకపోతే గుంజుకపోదామని చూస్తుంది, లేపుకపోతే లేపుకపోదామని చూస్తుంది. ఈ కడప ఒక్కటి దానికి అడ్డున్నట్టుంది. ఎట్లా కడప దాటుదామని చూస్తుంది అది, దాంతో అయితలేదు. ఈ చీమలు, జంతువులు, పక్షులు ఏవైనా సరే వాటి బరువుకు మించి ట్రై చేస్తాయి. ఒక్క మనిషి ఒక్కడే బలహీన పడిపోయిండు ఒక సంవత్సరాలు సంవత్సరాలు. మనోళ్ళు కూడా తాతలు వాళ్ళ వాళ్ళు కూడా అట్లే ఎక్కువ ఎక్కువ బరువులు మోద్దురు. కానీ ఇప్పుడు మనకు వచ్చేసరికి ఏమైందో, మనం తినే ఫుడ్డా మరి మన జనరేషన్లో ఎట్లా తయారైపోయినాయా కానీ ఇప్పుడు అవి చూడు, దాని బరువుకు డబుల్ త్రిబుల్ అయిన ఉంటుంది అది, అయినా ఇసి పెడతలేదు. ఇంకా మరి లేచేటట్టు లేదు, మరి గుంజుకొని పోదామనే ట్రై కూడా చేస్తుంది అది. అదే ఎత్తుకొచ్చిందా తొవ్వల దొరికిందని పట్టుకొచ్చిందా అది తెలియదు కానీ తలుపు సాటుకు తీసుకెళ్తుంది. ఇంకా అట్లయినా వర్కౌట్ అవుతుందా లేదా చూడాలి. Okay friends, bye. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతే, ఇంకా అది పక్కకి వెళ్ళిపోయినట్టుంది.